మరి మధ్యాహ్న భోజనం నిర్వహణ తొలగింపు అన్యాయంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే సూపర్ 6 ఇస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఆ యొక్క ఏదైతే చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చకపోగా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను నిరంతరం వేధిస్తూ మీకు ఏదైనా తీర్మానాలు కావాలన్నా, ఎంబుక్ రికార్డు కావాలన్నా మీరు కండవాలు మార్చుకోవాలి, అయితేనే మీకు ఈ యొక్క మండలంలో పనులు జరుగుతాయని కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుడతా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. గతంలో కూడా ఈ మండలంలో గత పాలకం ఉన్నప్పుడు ముగ్గురు సర్పంచులు తెలుగుదేశం పార్టీ సర్పంచులు ఉంటే ఏనాడు కూడా వాళ్ళ ముఖం చూసి వీళ్ళకి ఇది చేయాలి చేయకూడదు అని చెప్పినటువంటి పరిస్థితి కాదు. ప్రతి ఒక్కరిని సమానంగా చూసాం. ఇద్దరు మహిళలున్నా ఒక మగవాళ్ళు ఒకరు ఉన్నా ముగ్గురున్నా ముగ్గురు సర్పంచులు కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచులకు ఏ విధంగా చూసామో అదే విధంగా చూసాం. ఏ రోజు కూడా వాళ్ళని బాధ పెట్టలే. ఇప్పటికీ వాళ్ళు ఉన్నారు, కావాలంటే వాళ్ళని విచారించవచ్చు. మరి ఇప్పుడు నేపథ్యంలో మీరు ఒకసారి చూస్తా ఉన్నారు, మండలంలో అడుగు పెట్టాలంటే పసుపు చొక్కా పసుపు చీర కట్టుకొని రావాల్సిందే అని చెప్తా ఉన్నారు. మరి ఈ రోజు మహిళలను కూడా చూడటంలే, మహిళా సర్పంచుల వేధింపులు, అనుచిత ప్రవర్తనలు, మరి మహిళల పట్ల ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తే సిగ్గుచేటు. నిన్నటికి మరి ఇటీవల కాలంలో మరి కొత్త వందల సర్పంచ్ మహిళ సింధు అమ్మాయి పేరు, ఆమె మీద వచ్చేసి తీర్మానాలు అంటే సర్పంచ్ తెలియకుండా తీర్మానాలు ఇస్తాం, లేదా మీరు కన్నం మార్చుకుంటారా, లేకపోతే షాడో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన పోయి మీరు పర్సనల్ గా పోయి కలిస్తే మీకు ఎంబుక్ రికార్డ్ అవుద్ది, లేదంటే నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని కూడా తీసేస్తాం. ఆమె పూట గడవక ఒక ప్రైవేట్ స్కూల్లో ఫ్రంట్ ఆఫీస్ లో పనిచేసుకుంటా ఉంది. ఆ అమ్మాయి బాగా చదువుకున్న అమ్మాయి. బట్ దాన్ని కూడా నిన్నటి రోజున ఆ యొక్క స్కూలు యాజమాన్యాన్ని పిలిపించి ఆమెని రిజైన్ చేస్తారా లేకపోతే మీకు స్కూలు గుర్తింపు మరి రద్దు చేయమంటారని చెప్పి ఎంఈఓ గారు కూడా లెటర్ ఇచ్చారు. ఒకసారి ఆలోచించండి. మరి మహిళలకు ప్రాధాన్యతనిస్తున్నాం. మరి ఈ యొక్క నియోజకవర్గంలో మహిళా శాసనసభ్యురాలుగా ఉన్నారు. మహిళలకి పక్క ఒక ఎస్సీ మహిళలకి ఈ రోజు ఎలాంటి దుస్థితి పడ్డది ఈ మండలంలో ఒకసారి ఆలోచించండి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం చెప్తున్నారు మహిళలకు అండగా ఉంటామని, ఓ పక్క హోంమంత్రి గారు చెప్తా ఉన్నారు. మరి కొడవలూరు మండలంలో మరి కొత్తవంగల పంచాయతీలో జరుగుతున్న దారుణం ఒకసారి చూడండి. గౌరవ కలెక్టర్ గారికి 3 సార్లు విన్నవించుకుంది. మొన్నటి రోజు కూడా గ్రీవెన్స్ లో పోయి ఆమె అర్జీ ఇవ్వడం జరిగింది. సరే, అర్జీ ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ ఎంపీఓ గారికి ఇవ్వడం జరిగింది. 18వ తేదీ ఇక్కడ సర్వసభ సమావేశం జరిగితే ఆ యొక్క సమావేశంలో సార్ ఆర్డబ్ల్యూసీఐ గారు మహిళైనా కానీ నన్ను మహిళను కూడా చూడకుండా నీకు ఎంబుక్ రికార్డ్ చేయాలంటే ఈ యొక్క షాడో ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన ఇక్కడ ఇన్ఛార్జి, నువ్వు ఒంటరిగా పోయి ఆయన దగ్గర కలిసి ఆయన దగ్గర ఫోన్ చేస్తేనే 5 నిమిషాలు నీకు ఎంబుక్ చేతిలో పెడతా అన్నది. ఒకసారి ఆలోచించండి. మరి ఈవార్డి గారు అన్నారు, నీ చెక్కు పవర్ ఉండాలనుకుంటే నువ్వు నేను పిలిచిన దగ్గరికి రావాలి, నేను చెప్పిన మాట వినాలి.
మరి అక్కడ ఉన్న సెక్రటరీ ప్రభాకర్ గారు అంటున్నారు, నాకేం ఇబ్బంది లేదు, 360 రోజులు సెలవులు ఉన్నాయి, నాకు సెలవు పెడతాను, నీ ఎంత చూస్తాను, నేను చెప్పిన మాట వినాలని. ఒక మహిళ, ఒక ఎస్సీ మహిళని, ఒక చదువుకున్నటువంటి అమ్మాయి, అది కూడా ఆ అమ్మాయి ఏమి చదువుకున్నటువంటి వ్యక్తి కాదు, పీజీ చేసినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని పట్టుకొని నానా రకాల ఇబ్బందులు చేస్తున్నారు. లాస్ట్ గా ఆమె చేసినట్టు ఉద్యోగం నుంచి కూడా నిన్న రాత్రి తొలగించారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క నియోజకవర్గంలో మహిళలకి మరి ఏ విధంగా భద్రత ఉందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈ రోజు గౌరవ మా జిల్లా అధ్యక్షులు గారిని, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో మరి కొడవలూరులో ఈ యొక్క ధర్నా ఏర్పాటు చేసి తద్వారా అయినా ఈ స్థానికంగా ఉన్నటువంటి అధికారులకి కనీసం పొద్దుగానే బుద్ధి వస్తుందేమో, ఈ యొక్క అధికారులు చేస్తున్న కార్యక్రమాలకి జిల్లా అధికారులు కళ్ళు చేస్తారేమో, వీళ్ళు పంపించిన ఫైల్ మీద చూసుకుని మరి చెక్ పవర్లు రద్దు చేస్తాం, మీరు కండలు మార్చుకుంటేనే చెక్ పవర్లు ఉంటాయి, మీకు ఎంబుక్కులు పోవాలంటే షాడో ఎమ్మెల్యేని కలవాలనేటువంటి ఈ యొక్క పరిపాలన తీసుకొస్తా ఉన్నారు. గతంలో కూడా చూసాం, మరి గత పరిపాలన ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ కొడవలూరు మండలంలో సర్పంచ్ మహిళ, ఎంపీపీ మహిళ, జడ్పీటీసీ మహిళ, ఆ నేపథ్యంలో ఎంపీడీఓ ఇక్కడ మహిళగా పనిచేసింది, తహసీల్దార్ మహిళగా పనిచేశారు, ఎంఈఓ మహిళ ఇప్పుడుగా ఉంది, ఏఓ మహిళగా ఉండింది, ఏపీఎం మహిళగా ఉండింది, పక్కన డాక్టర్ అమ్మ మహిళగా ఉన్నది. ఇంతమంది మహిళలకు భద్రత కల్పించి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు అయితే ఎంత చక్కగా ఈ యొక్క మండలంలో తీసుకొస్తా ఉంటే, ఇప్పుడు పాలకులు ఎంతసేపటికి షాడో ఎమ్మెల్యేని కలిసి మీరు కండవ కప్పుకుంటారా, మీకు ఎంపుకు కావాలన్నా, మీకు ఏదైనా కార్యక్రమం కావాలన్నా మీరు పర్సనల్ గా ఆయన కలవండి, తద్వారా మీకు ఎంపుకులు ఇస్తాను దుస్థితికి ఈ రోజు ఈ యొక్క మండలాన్ని తీసుకొచ్చారంటే ఒకసారి ఆలోచించండి. మరి శాసనసభ్యురాలు కూడా ఒకసారి చూడాలి, కన్నెత్తి చూడాలి మండలం వైపు. ఏదో ఇన్ఛార్జీలు పెట్టి ఇన్ఛార్జీల ద్వారా నేను ప్రభుత్వం నేను కొనసాగిస్తా ఉన్నా అంటారు. ఇన్ఛార్జీలు ఉంటే ఏదన్నా కానీ మీరు ప్రభుత్వ అధికారులు నియమించుకోవచ్చు, మరి కోట్ల రూపాయలు తీసుకొచ్చి నిధులు కుమ్మరించి మీ వాళ్ళకి మీరు ఇచ్చుకోవచ్చు. కానీ మా పార్టీ నుంచి గెలిచినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను మీ ఇళ్లకి రమ్మంటాం, మేము చెప్పిన మాటలు వింటేనే మీకు చెప్పుకోవాలి ఉంటది, మేము చెప్పిన మాటలు ఉంటేనే మీకు తీర్మానాలు ఉంటాయి, మేము చెప్పిన మాటలు ఉంటేనే మీకు చెప్పుకోవాలి ఉంటే చెప్పడం చాలా దురదృష్టకరం. ఈ యొక్క వేదిక నుంచి మేము అంతా మనం చేస్తా ఉన్నాం. ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పట్ల వ్యవహరిస్తున్నటువంటి అధికారులు అయితేనేమి, ఈ ప్రజాప్రతినిధుల పట్ల ప్రతి ఒక్కరు కూడా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరి ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మరి వాళ్ళు పడ్డటువంటి ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ గురించి మీరు అందరూ కూడా విమర్శ కల్పించాలి. జిల్లాలో ఏదో ఉండి ఇక్కడి నుంచి రాస్తున్నటువంటి ఫైల్కి కళ్ళు మూసుకుని సంతకాలు పెట్టి చెప్పేవాళ్ళు తీసుకున్న దుస్థితి ఈ యొక్క జిల్లాలో ఉంది. ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. మరి ఇప్పటికే ఎంతో మంది వేధిస్తూ మరి మీరు కండవ కప్పుకుంటారా లేకపోతే మీ ఇచ్చినటువంటి ఎంపుకు వెనక్కి తీసుకోమంటున్నారు పరిస్థితికి వచ్చున్నారు. ఒకసారి ఆలోచించాలి. నియోజకవర్గ శాసనసభ్యురాలు అయితేనేమి, రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం అయితేనేమి, కూటమి ప్రభుత్వాలు ఎన్నో కార్యక్రమాలు చేస్తాను అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. మరి ఈ రోజు కూడా ఈ కార్యక్రమం శ్రీకారం చుట్ల మరి అది చుట్టకపోగా మరి ప్రజా ప్రతినిధులపై మరి ఇది చేస్తా ఉన్నారు. మీలాగా సర్పంచులు కూడా మరి ఎన్నిక కాబడ్డవారే. వారు ఆ గ్రామంలో ఉన్నటువంటి విధులు నిధులతో కూడా కలిపి మరి ఆ గ్రామంలో కావాలంటే పారిశుద్ధ్యం, నీరు, లైట్లు, రోడ్లు వేయాల్సిన పరిస్థితి సర్పంచ్ మీద.